ఆరు లక్షల ఒక వెయ్యి రూపాయలకు ఐదవసారి కూడా నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికే శ్రీరాంభోట్ల దేవాలయ గణనాథుని లడ్డు. ఆరు లక్షల వెయ్యి రూపాయలకు ఐదవ సారి కూడా నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికే శ్రీరాంభోట్ల దేవాలయ గణనాథుని లడ్డు గణనాథుడే పలికించారు. ఐదవ ఏట కూడా తనకే శ్రీ గోకర్ణ రాంభోట్ల దేవాలయ శ్రీ గణనాథుని లడ్డు వేలంపాట ద్వారా దక్కడం అదృష్టం, సంతోషంగా ఉందని, ఆ గణనాథుని దీవెనలు మాతో పాటు మా ప్రజలందరిపై ఉండాలని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, లోక్సభ T D P deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. గురువారం కర్నూలు నగరంలోని తుంగభద్ర నది ఒడ్డున కుమ్మరి వీధిలో వెలిసిన అతి పురాతన గోకర్ణ రాంభోట్ల దేవాలయంలో స్వామి వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహంకు నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ప్రత్యేక పూజలు చేసి గణేష్ లడ్డు వేలంపాటలో పాల్గొన్నారు.
ఆరు లక్షల ఒక్క వెయ్యి డాక్టర్ బైరెడ్డి శబరెడ్డి గారు. ఆరు లక్షల ఒక్క వెయ్యి డాక్టర్ బైరెడ్డి శబరెడ్డి గారు.